10-11 గంటలకు తిరిగినాము. అక్కడ ఒక ప్రాజెక్ట్ కడుతున్నారు. 19 ఎకరాల భూమి గుంజుకున్నారు. వాళ్ళు అన్న మాట ఏంటంటే, అందరికి ఇచ్చినట్టుగా నాకు కూడా డబ్బులు ఇవ్వండి అన్నాడు ఆయన. ఇస్తా, ఏం చేస్తా, తప్పదు కదా, ఇస్తా అన్నాడు. 2,04,000 రూపాయలు ఇస్తా అంటున్నారు ఎకరానికి. అక్కడ పక్కోళ్లకు ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే 10,50,000 రూపాయలు ఇచ్చిండ్రు. వీళ్ళు ఇవ్వలే, మాకున్న భూమికి ఇదే అని చెప్పి వాళ్ళు గట్టిగా అడిగితే ఆ 10 ఏళ్ళు ఉంచుకొని ఇప్పుడు మళ్ళీ 2,04,000 రూపాయలు ఇస్తా అని చెప్పి వాళ్ళకు నోటీస్ ఇచ్చింది. ఇస్తే బెంగపడి ఆ ఇంట్లో ఒకరు చచ్చిపోయిండ్రు. మళ్ళీ రెండో వ్యక్తి చచ్చిపోయాడు. నిన్న మూడో వ్యక్తి చచ్చిపోయిండు. నిన్న మూడో వ్యక్తి చచ్చిపోయాడు. వీటితో చెప్పుడు పోతే నేను ఈ మధ్యకాలంలో బడంగపేట అనేటువంటి గ్రామంలో 1964లో బడంగపేటలో 40 ఎకరాల 16 గుంటల భూమి వాళ్ళు సాగు చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళకు పాసు పుస్తకాలు ఇచ్చిండ్రు, వాళ్ళకు పానీలలో ఉండే, కాస్తకాలం ఉండే. ఆ 40 ఎకరాల 16 గుంటల భూమి ఇది మీది కాదని చెప్పి ధరణి వచ్చిన తర్వాత కబ్జా కాలాన్ని మాయం చేసిన తర్వాత ఆ భూమి గుంజుకున్నారు. 300 కుటుంబాలు. ఇట్లా చెప్పుడు పోతే కొన్ని వందలు ఉన్నాయి. ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన వాళ్ళు ప్రాణాలు కోల్పోయిండ్రు. ప్రాణాలు కోల్పోవడమే కాదు, రక్తాన్ని చిందించారు. స్వయంగా తన నియోజకవర్గంలో, తన గజ్వేల్ నియోజకవర్గంలో గెలిపించిన పాపానికి 3000 ఎకరాల పైచిలుకు భూములు అక్కడ గుంజుకున్నట్టుగా అక్కడ మొత్తం ఏడుస్తూ ఉన్నారు. ఇవన్నీ చెప్పడం పోతే చాలా ఉన్నాయి. కానీ ఒకటి ఇవాళ మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గోరిగట్టాలని, ఓడించాలని చెప్పి ప్రజలు సంకల్పంతో ఉన్నారు. ఆ ప్రజలకు నాయకత్వం వహించినటువంటి భారతీయ జనతా పార్టీగా తప్పకుండా మొక్కవోని ధైర్యంతో మనం ముందుకు పోదాం. నేను కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి దీక్ష విరమించమని, మళ్ళీ ప్రజాక్షేత్రంలో ప్రతి నిత్యం ప్రజలను ఐక్యం చేయడం ద్వారా మాత్రమే ప్రజాక్షేత్రంలో ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టగలం. ఈ ప్రభుత్వాన్ని ఓడించడం ద్వారా మాత్రమే ఈ ప్రజలకు నిజమైన రక్షణ, నిజమైన స్వేచ్ఛ, మన హక్కులు మనకు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి వారిని నేను కోరుతున్నా, దీక్ష విరమించాలి. ఈ పోలీసులు, ఈ దుర్మార్గాలు ప్రజాక్షేత్రంలో అన్ని రిజిస్టర్ అవుతూ ఉన్నాయి, ఎక్కడ తప్పించుకోలేరు. ఇవాళ మనం లోపల లోపల కుంగిపోతుండొచ్చు, లోపల లోపల బాధపడుతుండొచ్చు, కానీ సందర్భం వస్తుంది. ఎన్నికలు వచ్చినప్పుడు ఎంత పెద్దోడైనా వాళ్ళ వాడకట్టుకు రావాల్సి అక్కడ ఉంటుంది, వాళ్ళ గ్రామాలు రావాల్సి అక్కడ ఉంటుంది, దండం పెట్టాల్సి అక్కడ ఉంటుంది, మళ్ళీ ఓట్లు అడగాల్సి ఉంటుంది. గప్పుడు ప్రజలేందో తేల్చుకునేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి నేను చూస్తా ఉన్నా, ఎక్కడికి పోయినా గీ కులము గా కులం అనే సంబంధం లేకుండా, గీ జిల్లా గా జిల్లా అనే సంబంధం లేకుండా, గీ వర్గం గా వర్గం అనే లేకుండా అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం పట్ల కసితో ఉన్నారు బొందబెట్టడానికి. దానికి నాయకత్వం వహించే బాధ్యత ఆ చారిత్రక సన్నివేశంలో మనం ఉన్నాం కాబట్టి ఆ కర్తవ్యాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలని, ఈ నిర్బంధాలు, ఈ అణిచివేతలు, ఈ దాడులు మరింత స్ఫూర్తిని పెంచి మరింత ఐక్యంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.